విజయవాడలో వరద బాధితులకు ఆహారం పంపిణీ చేయడానికి ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపడుతోంది. హోటళ్ల యాజమాన్యాలను ఆదివారం రాత్రి సీఎం చంద్రబాబు రెండుసార్లు పిలిపించుకుని మాట్లాడారు. ప్రస్తుతం శేషసాయి కళ్యాణ మండపంలో ఆహారం తయారీ, ప్యాకింగ్ ఏర్పాట్లను మా ప్రతినిధి శ్రీనివాస్ మోహన్ అందిస్తారు.
విజయవాడలో గతంలో ఎన్నడూ చూడని, ఎన్నడూ ఊహించని రీతిలో జరిగినటువంటి వరద బీభత్సానికి మొత్తం ప్రజలందరూ పెద్ద ఎత్తునటువంటి నిరాశ్రయులు కావడం జరిగింది. ఇళ్లలో కూడా చేరుకొని జలదిగ్బంధం అయిన వాళ్ళు బయటికి రాలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. నిన్నటి నుంచి వాళ్ళకి ఆహారం కూడా సక్రమంగా అందలేని పరిస్థితిలో ఉన్నారు. ఇళ్లలో ఉన్న వాటిని కూడా తినేందుకు కూడా అవకాశం లేకుండా కొంతమంది ఇల్లు చుట్టూ నీరు ఉండడంతో బయటకు కూడా వచ్చి ఏమి కొనుగోలు చేయలేని, అలాగే ఇంట్లో వండుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. దీని నేపథ్యంలో ముఖ్యమంత్రి హుటాహుటిన రాష్ట్ర హోటల్ అసోసియేషన్ ప్రతినిధులతో కూడా మాట్లాడడం జరిగింది. మాట్లాడి విజయవాడ నగరంలో ఎవరైతే వరద బాధితులుగా ఉన్నారో వాళ్ళందరికీ తక్షణం ఆహారం అందించాలని కూడా ఆదేశించడం జరిగింది. నిన్న రాత్రి నుంచి విజయవాడలో ఉన్నటువంటి శేషసాయి కళ్యాణ మండపం వేదికగా చేసుకుని పెద్ద ఎత్తున 1,00,000 మందికి మించి ఉన్నటువంటి నిరాశ్రయులందరికీ కూడా ఈ వరద బాధితులకి ఆహారం అందించే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. మనతో పాటు హోటల్ అసోసియేషన్ ప్రతినిధులు ఉన్నారు. ప్రభుత్వం వాళ్ళతో రెండుసార్లు చర్చలు జరిపి అత్యవసరంగా వాళ్ళని ఆహారం తయారు చేయాలని ఆదేశించడం జరిగింది. అసలు ఎన్ని ప్యాకెట్లు తయారు చేస్తున్నారు, ఏ విధంగా చేస్తున్నారు అనే విషయం మనతో హోటల్ అసోసియేషన్ ప్రతినిధుల ద్వారా తెలుసుకున్నాం. సార్, నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడి ఏ ఏ అంశాల మీద ప్రధానంగా చర్చించారు, ఇప్పుడు ఏం తయారు చేస్తారు?
నిన్న సాయంత్రం గౌరవ ముఖ్యమంత్రి గారు సడన్గా 6 గంటలకు ఫోన్ చేసి రాష్ట్ర హోటల్స్, విజయవాడ హోటల్స్ సంఘం సభ్యులందరినీ రమ్మని కలెక్టర్ గారు డైరెక్ట్గా ఫోన్ చేశారు. హుటాహుటిన కలెక్టర్ క్యాంప్ ఆఫీసర్ వెళ్ళటం, ఆయన కూడా చెప్పడం ఏంటంటే first time this is the, ఆయన చరిత్రలో ఎప్పుడు నేను చూడలేదు విజయవాడలో ఇంత పెద్ద ఫ్లడ్ అనేది. కాబట్టి విపత్తులో చాలామంది చనిపోతున్నారు కాబట్టి మనం ప్రత్యేక శ్రద్ధ వహించి దీని మీద ఫుడ్ అరేంజ్మెంట్ చేయాలని చెప్పడం జరిగింది. అప్పటికి రాత్రి మా అసోసియేషన్స్ నుంచి విజయవాడ రమణ గారు ఒక 10,000 ప్యాకెట్లు, నిన్న మధ్యాహ్నం ఒక 5,000 ప్యాకెట్లు, రాత్రి ఒక 10,000 ప్యాకెట్లు అక్కడికి పంపించడం జరిగింది బాధితులందరికీ. కాదు రేపటి నుంచి ప్రత్యేకంగా శ్రద్ధ వహించమంటే ఈరోజు సుమారుగా 1,00,000 నుంచి 1,25,000 టిఫిన్స్, పొద్దుటే పొంగలు, ఉప్మా ఈ కార్యక్రమం రెండు తీసుకొని 1,00,000 మందికి ఐదుగురిని ఆర్డీఓ కేటర్లో వీళ్ళందరినీ ఇక్కడ అలాట్ చేయడం జరిగింది. ఇది ప్రత్యేకంగా శ్రద్ధ వహించి చేయడం జరుగుతుంది. ఆల్ ఆఫ్ the sudden జరగటం వల్ల, ఆదివారం అవటం, రకరకాల ఇబ్బందులు ఉండటం వల్ల సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ కూడా వాడి పోలీస్ డిపార్ట్మెంట్ ఫోర్స్ ఉపయోగించి రాత్రి ప్రత్యేకంగా శేషాయి కళ్యాణ మండపం గారు కూడా డొనేట్ చేశారు. బసయ్య గారు డొనేట్ చేయడం వల్ల ఈ ప్రాసెస్ చేయడం జరిగింది. ఈరోజు మధ్యాహ్నం 1,00,000 ప్యాకెట్లు ఫుడ్, ఫ్రైడ్ రైస్, బిర్యానీ కలిపేసి ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో కూడా క్వాలిటీ ఆఫ్ ఫుడ్ వాడమని చెప్పడం అడగడం జరిగింది. ర్యాండమ్ చెక్లో నేను కూడా చేస్తాను, మీరు ఎవరికి ప్రజలకు పెడుతున్నారనే ఉద్దేశం రాకూడదు, నేను కూడా చెక్ చేసి తింటాను ఒక ప్యాకెట్ ఏదో ఒకటి అని చెప్పడంతో బాసుమతి రైస్ కూడా వాడి 80 మంది వంట వాళ్ళని తీసుకొచ్చాం. 250 మంది ప్యాకర్స్ని తీసుకొచ్చాం రాత్రి. ఇదంతా ఆల్ ఆఫ్ the sudden రాత్రి 7 గంటల నుంచి తీసుకోవడం జరిగింది. ముఖ్యమంత్రి గారికి మళ్ళీ డౌట్ వచ్చి 10:30కి హుటాహుటిన మళ్ళీ రమ్మంటే మేము మా రాష్ట్ర విజయవాడ హోటల్స్ మొత్తం టీం అందరూ కలిసి ముఖ్యమంత్రి గారికి హామీ చేశాం. 100% మేము ఈ పూట ఇది, మధ్యాహ్నం ఇది, రాత్రి కూడా మళ్ళీ ప్యాకెట్స్ ఇస్తున్నాం. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో దీంట్లో కాంప్రమైజ్ అయ్యేది లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఆజ్ఞని, ముఖ్యమంత్రి గారి ఆజ్ఞని మేము 100% ఇంప్లిమెంట్ చేస్తామని ఆంధ్రప్రదేశ్ హోటల్స్, విజయవాడ హోటల్స్ నుంచి చేయడం జరిగింది. సమిష్టిగా అందరూ ఒక నిర్ణయం తీసుకొని చేయడం జరిగింది కాబట్టి ఇది మా వంతు మా సహకారం మేము చేస్తామని చెప్పి తెలియజేస్తామండి.
సార్, ప్రధానంగా ఇక్కడ ఏవేవి తయారు చేస్తున్నారు, ఎలా తయారు?
మేము ఈరోజు నిన్న ముఖ్యమంత్రి గారు కోరిన మీదట మేము ఈరోజు ఉదయం సుమారు 1,25,000 మందికి మేము టిఫిన్ ఏర్పాటు చేస్తున్నామండి. దాన్ని మళ్ళీ మధ్యాహ్నం 1,25,000 మందికి వెజ్ బిర్యానీ, మళ్ళీ సాయంకాలం కూడా మళ్ళీ డిన్నర్ కూడా మేము ఏర్పాటు చేస్తాము. ఇది ఒక హోటల్ యాజమాన్యంగానే కాకుండా, మేమంతా హోటల్ యజమానుల సంఘంగానే కాకుండా ఒక విజయవాడ పౌరుడిగా కూడా మా నగరంలో మా నగర ప్రజలు పడుతున్న బాధల వల్ల పట్ల మా బాధ్యతగా మేము భావించి మేము చేయడం జరుగుతుంది. అందున గౌరవ ముఖ్యమంత్రి గారు పిలిచి మాకు ఇంత గురుతర బాధ్యత మా మీద పెట్టినందుకు మేము ఖచ్చితంగా మేము పూర్తిగా దీనికి న్యాయం చేసి మా వంతు సహకారం మేము పూర్తిగా మా అసోసియేషన్ తరఫున మేము అందిస్తామని చెప్పి ఇందు మూలంగా మేము తెలియజేస్తాం.
విజయవాడలో ఎప్పుడూ ఊహించని రీతిలో వర్షం పడింది. సో మీ సహాయాన్ని మీరు ఎలా?
అదేనండి, అసలు ఊహించని విపత్తు ఇది. దీన్ని మేము ఏ విధంగా చేయాలి అనేది ఆలోచించి మన ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు, మా అధ్యక్షులు వారు చెప్పినట్టు, సో ఈ ప్రొక్యూర్మెంట్ అనేది కూడా చాలా కష్టతరమైంది. అప్పటికప్పుడు అనేది 1,00,000 మందికి ఫుడ్ సప్లై అనేది it's not a joke. చాలామంది కాంటాక్ట్ చేసినా కూడా వాళ్ళు మా వల్ల కాదు అంటే అప్పుడు మా మీద అసోసియేషన్ని పిలిపించి అడిగారు. అడిగినందుకు మేము దానికి తగ్గట్టే సివిల్ సప్లైస్ వాళ్ళు కూడా బాగా సహకరించారు. అప్పటికప్పుడు 4 టన్నులు రవ్వ కావాలంటే దొరకదు కాబట్టి వాళ్ళ సపోర్ట్ తీసుకున్నాము. ఫ్యాక్టరీస్ నుంచి డైరెక్ట్గా తెప్పించారు. సో నైట్ అంతా మేము అందరం ఉండి దగ్గరుండి సో క్వాలిటీ ఫుడ్ అందియాలి, ఏదో పెట్టామని కాకోకుండా ఆయన కూడా సీఎం గారు ప్లస్ టీం అందరూ కూడా ఐఏఎస్ ఆఫీసర్స్ కూడా మేము కూడా టేస్ట్ చేస్తామన్నారు. రండి సార్ అన్నాం. వాళ్ళు టీం కూడా వచ్చి ఉన్నారు ఇక్కడ, కలెక్టర్ టీం వాళ్ళందరూ కూడా ఉన్నారు. వాళ్ళ సమక్షంలోనే జరుగుతుంది. ఒక 150 మంది స్టూడెంట్స్ని పిలిపించి వాళ్ళతో ప్యాకింగ్ అంతా కూడా చేసి అంత హైజీనిక్గా టోటల్గా ఫుడ్ అనేది మేము సప్లై చేస్తున్నాము.
విజయవాడలో ఇంత భారీ విపత్తు అనేది జరగడం, అలాగే చాలా చోట్ల నిరాశ్రయమైన పరిస్థితి కనిపిస్తుంది. ఈ విధంగా హోటల్ అసోసియేషన్ ఇన్వాల్వ్మెంట్ని మీరు ఎలా?
మేము ఈ పని అందరికీ సాయం చేయడానికి ముందుంటామండి. మా రమణ గారు కానీ స్వామి గారు కానీ వాళ్ళందరూ కూడా కలెక్టర్ గారు సీఎం గారు పిలవంగానే వెళ్ళి వెంటనే స్పందించి సరుకులన్నీ అప్పటికప్పుడు నెయ్యి సుమారుగా 150 డబ్బాలు ఏమో నెయ్యి తెప్పించి అప్పటికప్పుడు రవ్వ తెప్పించి షాపులు తీపిచ్చి పోలీసుల సాయంతో వాళ్ళు అప్పటికప్పుడు అన్నీ ప్రొక్యూర్ చేసుకుని వాటర్ కానీ ఈ శేషాయి కళ్యాణ మండపం బసవయ్య గారు అప్పటికప్పుడు ఇవ్వడం కానీ అన్ని విధాల మ్యాన్ పవర్ కానీ అందరినీ ఉపయోగించుకుంటూ చాలా జాగ్రత్తగా వాళ్ళకి ఫుడ్ అందించడానికి రెడీ చేస్తున్నారండి. దానికి మేమందరం వాళ్ళకి సాయం చేస్తున్నాం అనుకోవట్లేదు, మా బాధ్యతగా హోటల్ అసోసియేషన్ మేము పౌరులుగా, విజయవాడ పౌరులుగా దాన్ని స్వీకరించి చేస్తున్నాము.
ఇప్పటి నుంచే ఇవన్నీ కలిపి విజయవాడకి వెళ్ళబోతున్నాయి. మనతో పాటు మరో ప్రతినిధి ఉన్నారు. సార్, మీ బాధ్యతగా మీరు ఎలా?
ఇది విజయవాడలో ఇలాంటి పరిస్థితి వస్తుందని ఎప్పుడు అనుకోలేదండి. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళు, ప్యాకింగ్ చేసేవాళ్ళు, వండేవాళ్ళు, హెల్ప్ చేసేవాళ్ళు, వాటర్ తెచ్చేవాళ్ళు అందరూ చాలా బాధ్యతగా ఫీల్ అయ్యి చాలా చక్కగా మంచిగా చేస్తున్నారు. వర్షం ఉంది, కష్టం ఉంది, గ్రోసరీ దొరకట్లేదు, గ్యాస్ బండ్లకి ఇబ్బంది పడ్డారు. అయినా అందరూ చాలా బాధ్యతగా మా అధిష్టానం వీళ్ళతో సహకరించి మంచిగా చేస్తున్నారండి. ఈ పనిలో భాగస్వామ్యం అయినందుకు తృప్తిగా ఉందండి.
ఈరోజు అంటే రాత్రి నుంచే ప్రారంభమైంది మొత్తం ఫుడ్ ప్యాకెట్స్ ప్రిపరేషన్ కానీ మొత్తం వ్యవహారాలన్నీ సాగిస్తున్నారు. ఉదయం బ్రేక్ఫాస్ట్తో పాటు మధ్యాహ్నం లంచ్, రాత్రి డిన్నర్ కూడా ఇచ్చే విధంగా కూడా ఇక్కడ అన్ని దానికి కావాల్సినటువంటి ఆహార పదార్థాలన్నీ ప్రొక్యూర్ చేయడం జరిగింది. అలాగే అధికార యంత్రాంగం కూడా ఇక్కడ ప్రత్యేకంగా వాళ్ళ బృందాలను కూడా ఇక్కడ అందుబాటులో ఉంచారు. ఏ క్షణమైనా నేను ఏదైతే బాధితులకు ఇస్తున్నటువంటి ఆహారం ఉందో దాన్ని నేనే రుచి చూస్తానని ముఖ్యమంత్రి చెప్పిన నేపథ్యంలో అటు నాణ్యత పరంగాను అలాగే వాళ్ళకి ఇచ్చే క్వాంటిటీ విషయంలో కూడా ఏమాత్రం రాజీ పడని రీతిలోనే ఈ ఫుడ్ ప్యాకెట్స్ ప్రిపరేషన్ అనేవి జరుగుతున్నాయి. దీనికోసం ఎవరైతే వరద బాధితులు ఉన్నారో వాళ్ళ దగ్గర చేర్చే విషయంలో కూడా పెద్ద ఎత్తున వాహనాలను కూడా ఇక్కడ అందుబాటులో ఉంచి సింగనగరు, అజిత్ సింగ్ నగర్లో ప్రాంతంతో పాటు అటు భవానీపురం కానీ, జక్కంపూడి కాలనీ కానీ ఇతర ప్రాంతాలకు కూడా ఎక్కడైతే నీళ్ళల్లో ఉండిపోయినటువంటి బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ చేరే విధంగా కూడా పక్కాగా ప్రభుత్వం ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. విజయవాడ నుంచి కెమెరామెన్ కె శ్రీనివాస్ కుమార్తో శ్రీనివాస్ మోహన్, ETV news.